విశాఖలో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు జరిగే సేనతో సేనాని కార్యక్రమం విజయవంతం కావాలని జన సైనికులు ప్రత్యేక పూజలు చేశారు. మున్సిపల్ స్టేడియం ప్రాంగణంలో ఉన్న ఉమా రామలింగేశ్వర స్వామి ఆలయంలో అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేపట్టారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జన సైనికులతో సమీక్షించి పార్టీ బలోపేతం మీద వారికి దిశానిర్దేశం చేస్తారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ కోఆర్డినేటర్ కిరణ్ అందిస్తారు.
విశాఖలో 3 రోజుల పాటు జనసేన పార్టీ నిర్వహిస్తున్నటువంటి సేనతో సేనాని కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి జన సైనికులు పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తున్నారు. ఏదైతే విశాఖపట్నం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం ఉందో దీనికి అల్లూరి ప్రాంగణం అంటూ నామకరణం చేసి ఇప్పటికే పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈరోజు ఇక్కడ సభా ప్రాంగణానికి పేరు మార్పు, మరోవైపు ఏవైతే ద్వారాలు ఎంట్రన్స్ ఉన్నాయో వీటికి మహాకవి శ్రీశ్రీ గురజాడ అప్పారావు, కోడి రామ్మూర్తి ప్రాంగణం అంటూ కూడా వీటిని తీర్చిదిద్దడం జరిగింది. మరోపక్క మనం చూసుకున్నట్టయితే ఏదైతే ఈ సభా వేదిక, మరోవైపు ఈ సభ కూడా ఉత్తరాంధ్రకు ముఖద్వారమైన విశాఖలో ఈ సభను నిర్వహిస్తున్న నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరితో కూడా మమేకమవుతూ క్రియాశీలక సమావేశం నిర్వహిస్తున్న నేపథ్యంలో ఈ నెల 30 జరుగుతుంది. దీనికి సంబంధించి పార్టీ నేతలందరూ కూడా పెద్ద ఎత్తున ఏదైతే ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంగా ఉన్నటువంటి ఈ అల్లూరి సీతారామరాజు ప్రాంగణంలో శివాలయం అత్యంత ప్రాచీనమైనది, అత్యంత ప్రాశస్యమైనది కూడా ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంగా కొలిచేటువంటి ఈ ఆలయంలో పూజలు నిర్వహిస్తే ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు ఈ సభను విజయవంతం చేయడంతో పాటు కార్యకర్తలకు ఒక దిశానిర్దేశం చేసే దిశగా పార్టీ అధినేత నిర్వహించబోయేటువంటి సమావేశం విజయవంతం కావాలని చెప్పి ప్రకృతి వైపరీత్యాలతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే దిశగా ఈరోజు ఎవరైతే జన సైనికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున భగవంతుడిని ప్రార్థిస్తూ చేసినటువంటి కార్యక్రమానికి సంబంధించి మరింత సమాచారం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఈరోజు మీరు చేసినటువంటి ఈ పూజ వల్ల ఎలా ఉండబోతుంది అంటారు ఫలితం? గతంలో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ నుంచి సౌత్ ఎమ్మెల్యేగా వంశీకృష్ణ గెలుపొందడానికి కూడా కారణం అని చెప్పి కొంతమంది నాయకులు కూడా చెప్పడం జరిగింది. శివాలయంలో పూజలు చేయడం వల్ల ఎలా అనిపిస్తుంది
అన్న? ఈ శివాలయంలో గత ఎన్నికలు అయిపోయిన తర్వాత ఓటింగ్కి ముందు రోజు ఇక్కడ పూజలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అఖండ మెజారిటీతో గెలవాలని, అదేవిధంగా వంశీకృష్ణ శ్రీనివాస్ గారు కూడా 50-60 వేల మెజారిటీ కావాలని, కూటమి ప్రభుత్వం ఏర్పడాలని మేము పూజలు చేశాము. ఇమ్మీడియట్గా 24 అవర్స్కి ముందే జరిగింది. అన్నీ కూడా సత్యాలు అయ్యాయి. అందుకే ఈరోజు ఏదైతే సేనతో సేన అని ప్రోగ్రాం ఉందో ఈ మహాసభ విజయవంతం కావాలని, పవన్ కళ్యాణ్ గారు అనుకున్నవన్నీ జరగాలని, మా రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారి వల్ల అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ ఈ పూజా కార్యక్రమాలు ఈరోజు చేయడం జరిగింది ఘనంగాన. అదేవిధంగా ఉత్తరాంధ్ర రాష్ట్ర సమితి తరపు నుంచి కూడా ఉత్తరాంధ్ర ప్రాంతంలోకి సంబంధించిన 5 ముఖద్వారాలకు ఉత్తరాంధ్ర ప్రముఖుల పేర్లు పెట్టడం అనేది మేము ఆనందించదగ్గ విషయము. కోడి రామ్మూర్తి గారు కానీ, అదేవిధంగా గురజాడ అప్పారావు గారు కానీ, అదేవిధంగా నీలం సంజీవరావు గారు కానీ ఈ పేర్లన్నీ పెట్టడం చాలా ఆనందపడుతున్నాం. దీని నుంచి ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి మేమందరం రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఇది ప్రస్తుతం మనం చూస్తే అయితే ఉత్తరాంధ్ర ముఖద్వారం అంటే విశాఖలో జరుగుతున్నటువంటి ఈ సభ సేనతో సేనాని విజయవంతం కావాలని చెప్పి జన సైనికులందరూ కూడా వెహికల్తో ఎదురు చూస్తున్న పరిస్థితి. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఉమా రామలింగేశ్వర స్వామికి అభిషేకం కొద్దిసేపటి క్రితమే నిర్వహించడం కూడా జరిగింది. ఖచ్చితంగా ఈ సభా వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకు కూటమి చేసినటువంటి సంక్షేమ ఫలాలు ఏవైతే ఉన్నాయో వాటికి తోడు అదనంగా ఇంకేది చేస్తే బాగుంటుంది అనేది కూడా దిశానిర్దేశం, అదేవిధంగా కార్యకర్తలు ఉద్దేశించి చేసినటువంటి ఈ సభా ప్రాంగణం పూర్తి స్థాయిలో తమకు విజయాన్ని చేకూరుస్తుందని చెప్పి ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రాజ్తో కిరణ్ కుమార్, 99TV Vizag.
Kamareddy జిల్లాలోని వరద పరిస్థితిని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క టెలికాన్ఫరెన్స్